ఓం గురుభ్యో నమః. శ్రీ షణ్ముఖాయ నమః. ఏదైనా పూజలు చేసేటప్పుడు, నోములు చేసేటప్పుడు, వ్రతాలు చేసేటప్పుడు ఖచ్చితంగా చేతికి, ముంజేతికి కంకణధారణ అనేది మన పండితులు చేయిస్తారు. అది ఎందుకోసం అనుకుంటున్నారు? మన చేతికి కంకణధారణ అంటే ఒక దారానికి పసుపు రాసి తమలపాకుని కానీ మామిడాకును కానీ పుష్పాలను కానీ దానికి కట్టి మంత్రించినటువంటి కంకణాన్ని మన ముంజేతికి కడతారు. దీనివల్ల ఆ కంకణాన్ని చూసిన ప్రతిసారి మనం ఏ కార్యక్రమాన్ని చేస్తున్నామో దాని మీద పూర్తిగా మనసుని లగ్నం చేయడానికి, ఆ కార్యక్రమం మనకు గుర్తు రావడానికి ఆ కంకణాన్ని చేతికి కట్టుకొని ఏ విఘ్నాలు లేకుండా మనం చేసేటటువంటి క్రతువు పూర్తవ్వాలని ఆ భగవంతుడికి నమస్కారం చేస్తాం. ఈ కంకణం పురుషులు కుడి చేతికి ధరించాలి, స్త్రీలు ఎడమ చేతికి ధరించాలి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.